ఫస్ట్ అయితే నేను రాగానే క్వాలిటీ చెక్ చేశాను. పర్పుల్ కలర్, సో అయితే మంచి డిజైన్ కూడా ఉంది. మా చేత హోటల్ తీపిచ్చేసి ఇట్లా మంచిగా శారీ బిజినెస్ పెట్టిద్దామని. నా ఎంగేజ్మెంట్ అప్పుడు ఎప్పుడో కట్టుకుంది. మంచిగా ఉండిందా చెప్పరా? సిల్క్ అంట దీని. ఈ పిల్లోడు ఇలా కూర్చో అలా కూర్చో అని చెప్తాడు, కింద కూర్చొని ఇట్లా మెట్లు పెట్టుకొని తెలిసిద్ది నీకు. ఇది డోలా సిల్క్ అంట. ఆంటీకి నచ్చిన శారీ. అంటే మళ్ళీ మళ్ళీ ఏంటి మీరు ఆంటీ అని పిలుస్తున్నారు, అత్తయ్య అని పిలవకుండా అది ఇది అంటారు. సో మాది లవ్ మ్యారేజ్ కాబట్టి ముందు నుంచి పరిచయం కాబట్టి ఆంటీ ఆంటీ అట్లే అలవాటు. సో లైట్ వెయిట్ గా ఉంది. ఇది ఫుల్ సిల్క్ అనుకుంటా. సో రాజా నాకు అసిస్టెంట్ అయిపోయాడు. Semi Banaras art silk sari అంట. ఇది పళ్ళు అండ్ ఫుల్ మంచి మంచి గోల్డ్ డిజైన్ లాగా వచ్చింది. ఫుల్ బాగుంటే ఏం లాభం, మనకు కట్టుకోవడం బాగా రాకపోతే. పళ్ళు అంతా మంచి సంక్రాంతికి కట్టుకోవడానికి ప్లాన్ చేస్తున్నా. ఫ్రీగా ఇస్తారు కదా దీనికి ప్రమోషన్ చేసినందుకు అని అనుకో.
500 ఇస్తే చూపిస్తా.
500 ఆవిడకి కావాలి, 5000 ఇస్తా అని చెప్పి చూపిస్తా. Bye bye.